స్వీట్లంటే అన్ని వయసుల వారికి మక్కువ ఎక్కువ. తినడానికి పిల్లలతో మరీ పోటీ పడుతుంటారు పెద్దవాళ్ళు. మధుమేహ బాధితులు తప్ప తీపి పదార్థాలంటే అందరికీ ఎంతో ప్రీతి. అయితే స్వీట్స్ తిన్న వెంటనే మంచినీళ్లు తాగకూడదని పెద్దలు అంటూ ఉంటారు. వాళ్ళు అంటూ ఉంటే మనం వింటూ పోతాం తప్పితే పెద్దగా పట్టించుకోం. స్వీట్లు తిన్న వెంటనే నీళ్లు తాగడం వల్ల ఆరోగ్యం మీద చెడు ప్రభావం పడుతుందని ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు. అవేంటో తెలుసుకుందాం. స్వీట్స్ తిన్న వెంటనే నీళ్లు తాగితే జీర్ణ ప్రక్రియకు అంతరాయం కలిగే అవకాశం ఉంది. తీపి పదార్థాలు కడుపులో ఆమ్ల స్రవణాన్ని పెంచుతాయి. ఇవి జీర్ణ ప్రక్రియకు ఎంతో అవసరం. ఈ సమయంలో నీరు తాగడం ఆమ్లాన్ని నీరసం చేస్తుంది. తద్వారా ఆహారం జీర్ణమయ్యే స్థితి మందగిస్తుంది. ఫలితంగా అజీర్ణం, గ్యాస్ సమస్యలు ఉత్పన్నమయ్యే అవకాశం ఉందని ఆరోగ్య నిపుణులు అంటున్నారు. స్వీట్స్ తినడం వల్ల రక్తంలో గ్లూకోజ్ స్థాయిలు వేగవంతంగా పెరుగుతాయి. వెంటనే నీరు తాగడం ద్వారా ఆ స్థాయిలు మరింత వేగంగా పెరిగే అవకాశం ఉంది. ఇది మధుమేహ రోగులకు హానికరం కావచ్చు. ఇది తాత్కాలికంగా రక్తంలో చక్కెర స్థాయిలను పెంచి శక్తి తగ్గించడానికి దారితీస్తుంది. డయాబెటిస్ ఉన్నవారు స్వీట్స్ తినకపోవడం ఉత్తమం. ఒకవేళ జిహ్వ చాపల్యంతో ఆపుకోలేక స్వీట్లు తిన్నప్పటికీ వెంటనే నీళ్లు తాగడం మాత్రం అస్సలు చేయకండి. స్వీట్స్ తినడం తర్వాత శరీర ఉష్ణోగ్రత స్వల్పంగా పెరుగుతుంది. ఈ సమయంలో నీరు తాగడం శరీర ఉష్ణోగ్రతలో అకస్మాత్తు మార్పుకు దారితీస్తుంది. ఇది కొన్నిసార్లు అసౌకర్యవంతంగా మారుతుంది. స్వీట్స్ తిన్న వెంటనే నీరు తాగితే కడుపులో ఆమ్లత్వం పెరగవచ్చు. ఇది అందులోని pH స్థాయిలను దెబ్బతీయడం ద్వారా జీర్ణ సంబంధిత సమస్యలను కలిగిస్తుంది. స్వీట్స్ తిన్న వెంటనే నీరు తాగడం ద్వారా చక్కెరలు నేరుగా దంతాలకు అంటుకొని ఉండిపోతాయి. దీనివల్ల దంతక్షయానికి అవకాశం ఉంటుంది. స్వీట్స్ తిన్న వెంటనే నీళ్లు తాగడం ఏమాత్రం శ్రేయస్కరం కాదు. ఆరోగ్యం మీద చెడు ప్రభావాన్ని చూపించే అవకాశాలే అధికంగా ఉన్నాయి. కాబట్టి స్వీట్లు తిన్న వెంటనే కాకుండా ఒక అరగంట తర్వాత నీళ్లు తాగాలి. ఒకవేళ అంతలోపు నీళ్లు తాగాలనుకుంటే స్వీట్లు తిన్నాక కొంచెం కారా ఐటమ్స్, బూందీ, పకోడీ, మిక్స్చర్ లాంటివి కొంచెం తీసుకొని అప్పుడు నీళ్లు తాగడం కొంతవరకు పర్వాలేదని ఆరోగ్య నిపుణులు చెప్తున్నారు.